హాయ్ అండి అందరికీ. ఈరోజు నాటుకోడి బిర్యానీ చేసుకుందాం రండి. నాటుకోడి తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, పెరుగు అన్నీ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ధనియాల పొడి కూడా వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకున్న తర్వాత చిన్న కుక్కర్ తీసుకొని ఒక 2 విజిల్లు పెట్టి పక్కన పెట్టుకున్నానండి. నాటుకోడి ఉడకదండి రైస్‌తో పాటు. కొంచెం ముందుగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇంకో కుక్కర్ గిన్నె తీసుకొని ఆయిలు, నెయ్యి వేసుకొని ఓ స్పైసెస్ ఉంటాయి కదా! అవి వేసుకొని వేపుకొని పుదీనా, కొత్తిమీర, కరివేపాకు 3 వేసుకొని వేపుకొని తర్వాత ఎర్రగడ్డలు, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేపుకున్న తర్వాత టమోటాలు వేసుకొని వేపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం చికెన్ మసాలా వేసుకొని బాగా వేపుకొని రైస్‌కి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. నేను 1కి 1.5 పోసుకుంటాను. వాటర్ పోసేసుకొని చికెన్ ముక్కలు వేసేసుకున్న తర్వాత కుక్కరు కుక్కరు వాటర్‌లో తేలాలండి. తెరలిన తర్వాత వాటర్ తెరిలిన తర్వాత రైస్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్లు పెట్టుకుంటే మన నాటుకోడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీల ప్రాసెస్ అంతా ఒకటేనండి. ఒక్కసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని దాన్ని నేను కూడా తింటున్నానండి నాటుకోడి బిర్యానీ మ్యారేజ్ అయినప్పటి నుంచి. మ్యారేజ్ కాకముందు నేను తినేదాన్ని కాదు. మ్యారేజ్ అయినప్పటి నుంచి తింటున్నాను. ఓకేనండి. బాయ్ అండి.